హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో డ్రై ఫ్రూట్స్తో ఒక హెల్తీ రెసిపీని మీకు చూపించబోతున్నాను. వీటిని చేయడం కూడా చాలా ఈజీ. పిల్లలు డ్రై ఫ్రూట్స్ కనుక తిననప్పుడు ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు ఖర్జూరాలను తీసుకున్నాను. ఈ ఎండిన ఖర్జూరాల్లో ఉన్న గింజలను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు ముందుగానే కాజులను వేయించి పెట్టుకున్నాను, వాటిని అందులో వేసి దీంట్లోనే పావు కప్పు వరకు వాల్నట్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు గుమ్మడి గింజలను వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే అవి వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని కోర్స్గా గ్రైండ్ చేసి చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. ఇలా చేసిన డ్రై ఫ్రూట్స్ ముద్దలని చాక్లెట్స్ మౌల్డ్లోకి పెట్టుకోవాలి. ఇలా చాక్లెట్ మౌల్డ్స్లో కనుక డ్రై ఫ్రూట్స్ లడ్డూని పెట్టిస్తే వాళ్ళు చాక్లెట్స్ లాగా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా అన్ని ముద్దలను పెట్టిన తర్వాత దీన్ని ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 2 గంటల తర్వాత తీస్తే ఇవి కొంచెం గట్టి పడిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసివ్వండి, పిల్లలు చాక్లెట్లలా ఇష్టంగా తింటారు. ఎంతో హెల్దీ అయిన ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.